మీరు మీ ఇంట్లో వాళ్ళకి కాదు సువార్త చెప్పాల్సింది, వాక్యం చెప్పాల్సింది. మీ ఇంట్లో వారికి వాక్యం వద్దు, నీ ప్రవర్తనను బట్టి వారిని మార్చండి, నీ ప్రేమను బట్టి మార్చండి, నీ క్రియలను బట్టి మార్చండి. మీరు ఎప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంటి వారికి వాక్యం చెప్పి మార్చాలని. భర్త ఎదుట నీ వాక్యం పనిచేయదు, భార్య దగ్గర నీ వాక్యం పనిచేయదు, పిల్లల దగ్గర నీ వాక్యం పనిచేయదు. అర్థమవుతుందా? నీ ప్రసంగాలు కట్టిపెట్టండి. అన్నదమ్ముల దగ్గర నీ వాక్యం పనిచేయదు. అన్నదమ్ముల దగ్గర, అక్క చెల్లెల దగ్గర, ఇంటి వారి దగ్గర, భర్త దగ్గర, భార్య దగ్గర పనిచేసేది ఏమిటంటే నీ క్రియ, నీ భక్తి పనిచేస్తుంది. నీ భక్తిని చూసి వారిని మార్చుకుంటావు. ఇప్పుడు మనోళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ యూట్యూబ్లో ఒక వాక్యం విని ఈ వర్తమానం అంతా భర్త ముందు బట్టి పెద్ద ప్రసంగికురాలు అయిపోయింది. అక్కడ ఆయనకేం మండిద్ది, ఇందాక కాపీ ఇవ్వమంటే ఇవ్వలేదు కానీ పెద్ద ప్రసంగం అంటాడా అండా, ఏంటి బిత్తరపోయి చూస్తున్నారు మీరు?